హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేకకాళ్ళ షొర్వా చేసుకున్నాం. చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని తింటుంటే సూపర్గా ఉంటుంది. మంచి మసాలా ఘాటుతోటి, మిరియాలు సొంటి టేస్ట్ తోటి, జలుబు ఏదున్నా కూడా తెలంగాణలో సర్ది అంటారు, అది మొత్తం పోతుంది. ముందుగా ఈ కాళ్ళ ముక్కలను శుభ్రంగా కడుక్కోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా నిమ్మకాయ పిండుకొని మంచిగా శుభ్రంగా నీళ్ళలో కలిపి పక్కకు పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. ఈలోపు ఈ గరం మసాలా ఏమేమైతే వేస్తున్నానో శొంఠి, మిరియాలు, సాజీరా, దాల్చిన, లవంగాలు, స్టార్ పువ్వు, బిర్యానాకు, ఇవన్నీ కూడా ఫస్ట్ కొద్దిగా కడాయిలో వేయించుకొని పొడి కొట్టుకోవాలి. ఈ శొంఠి డైరెక్ట్ వేస్తే మిక్సీ ప్లేట్లు ఖరాబ్ అవుతాయి కాబట్టి కచ్చపచ్చ దంచి మిక్సీలో వేసుకోవాలి. ఫస్ట్ వీటిని లైట్గా వేయించుకోవాలి. ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేడైతే సరిపోతుంది. వాటిలో పచ్చిపోవాలి అంతే. ఇదేనండి, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని వీటిని పొడి కొట్టుకోవాలి. ఈ కాళ్ళ షోర్వాకు మెయిన్ మసాలా ఇదే. దాని తర్వాత ఒక నాలుగు స్పూన్ల ధనియాలు, వాటిని కూడా మంచిగా వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని రెండు కలిపి మంచిగా వేయించుకోవాలి. వీటిని కూడా పొడి కొట్టి పక్కకు పెట్టుకోవాలి. ఈ కాళ్ళ చొరవకు ఈ మసాలాలే ఇంపార్టెంటు. తర్వాత మనము ఈ కాళ్ళ ముక్కలను శుభ్రంగా రెండుసార్లు నీళ్ళు పోసి కడుక్కోవాలి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని వేడైన తర్వాత రెండు స్పూన్ల నూనె పోసి ఉల్లిపాయ వేసుకోవాలి. అందులో ఒక రెండు ఉల్లిపాయలు కోసి వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసి బ్రౌన్లోకి గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఈ కాళ్ళ సూప్లోకి కొద్దిగా అల్లం వెల్లిగడ్డ ఎక్కువనే పడుతుంది. రెండు స్పూన్లు వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. దాని తర్వాత స్టవ్ స్లిమ్లో పెట్టుకొని ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. మీకు కారం ఎక్కువ తినేది ఉంటే ఇంకో స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఈ శుభ్రంగా కడిగిన మేకకాలు అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత గరం మసాలా పొడి, ఈ ధనియాల పొడి ఇవి అందులో వేసి మంచిగా కలుపుకోవాలి.
మంట కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలిపి కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఈ కొత్తిమీర పుదీనా కలిపిన తర్వాత ఆ ముక్కలు మునిగేలా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఈ మూత పెట్టేసేయాలి. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. దాదాపు ఒక ఇరవై విజిల్ వస్తాయి. తర్వాత ఎయిర్ తీసేసి మూత తీయాలి. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ ఏంటంటే ఒక నాలుగు టమాటాలు, ఒక నిమ్మకాయ సైజంత చింతపండు, ఇవి రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పేస్ట్ ఇందులో వేసుకొని తర్వాత కొన్ని వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇవి కలిపేసి మళ్ళీ ఎప్పటోలే ఆ ముక్కలు మునిగేంత వరకు వేడి నీళ్ళు కొన్ని పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. పోసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని నాకు తక్కువ అనిపించింది, ఇంకో స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ముక్కలు మంచిగా ఉడుకుతాయి, టమాటా పేస్ట్ పచ్చివాసన పోతుంది. మంచిగా అద్భుతంగా మేకకాల షోర్వా రెడీ అవుతుంది. ఈ చలికాలం చాలామందికి జలుబు, దీన్ని తెలంగాణలో సర్ది అంటారు, చేస్తుంటుంది. ఇది వారానికి ఒక్కసారి, పదిహేను రోజులకు ఒకసారి తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోలు రొటేట్ అవుతాయి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేకకాల షోర్వా ఎంతో అద్భుతంగా రుచిగా ఇది కలుపుకొని తింటుంటే స్వర్గం కనిపిస్తుంది. మంచి శొంఠి, మిరియాలు, గరం మసాలా ఘాటుతోటి అద్భుతంగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి.